భారీ వర్షాలతో ఏలూరు జిల్లాలో ఏజెన్సీ గ్రామాలు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. గోదావరి నది, ఎర్ర కాలువతో పాటు తమ్మిలేరు కూడా ఉధృతంగా ప్రవహిస్తోంది. తమ్మిలేరు, కొల్లేరు, ఉప్పటేరు ప్రాంతాల్లో ఏలూరు ఆర్టీఓ ఖాజావలి పర్యటించి ముందస్తు చర్యలకు ఆదేశించారు. తమ్మిలేరు ప్రభావం జిల్లా కేంద్రమైన ఏలూరు మీద పడకుండా ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నామని అంటున్న ఏలూరు ఆర్టీఓ ఖాజావలితో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
వ్యాప్తంగా కూడా మూడు రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు తమ్మిలేరు కూడా ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. తమ్మిలేరు కాలువలో దిగువనటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా అధికార యంత్రాంగం అప్రమత్తం చేస్తారు. ఏలూరు ఆర్డీఓ కాజావలి కూడా ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఏలూరు రెవెన్యూ డివిజన్లో ఈ తమ్మిలేరు ప్రభావం కానీ ముంపు ప్రాంతాలు ఎలా ఉన్నాయి?
నమస్కారం అండి. ఏలూరు రెవెన్యూ డివిజన్లో ఉన్నటువంటి పన్నెండు మండలాల్లో ముఖ్యంగా మనకు ఏలూరు అర్బన్ ప్రాంతము, ఏలూరు రూరల్ ప్రాంతంలో కొంతవరకు, అదేవిధంగా దెందులూరు ప్రాంతాలలో ఈ తమ్మిలేరు ప్రవహిస్తున్నటువంటి లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి. అయితే గత రెండు మూడు రోజుల నుండి మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆ యొక్క రెవెన్యూ సిబ్బంది కావచ్చు, మన పంచాయత్ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి తగిన ఆదేశాలను ఇచ్చి ఎక్కడా కూడా లో లయింగ్ ఏరియాస్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని రకాల ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా తమ్మిలేరు అనేది మనకు ఉధృతంగా వాటర్ రావడానికి ముఖ్యంగా నాగిరెడ్డిగూడెంలో ఉన్నటువంటి డ్యామ్ ఏదైతే ఉందో అది మూడు టీఎంసీల కంటే వాటర్ నిండి ఆ తర్వాత ఎక్సెస్ వాటర్ వస్తేనే మనకు ముంపు ఈ ప్రాంతానికి వచ్చేటటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతానికి నాగిరెడ్డిగూడెం రిజర్వాయర్లో వన్ పాయింట్ సెవెన్ టీఎంసీలో వరద నీరు ఉంది కాబట్టి అందుకు మనము కావాల్సినటువంటి ఏర్పాట్లను ముందుగానే, అంటే మూడు టీఎంసీల వరద వచ్చి ఒకవేళ ఎక్సెస్ అవుతుందనే ఉద్దేశంతో కావాల్సినటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. యాజ్ ఆఫ్ now అయితే ఇక్కడ మన డివిజన్లో ఎటువంటి ఇష్యూ లేదు, ప్రజలెవరు భయపడాల్సినటువంటి అవసరం లేదు.
అంటే గేట్లు ఎత్తకుండానే తమ్మిలేరు కాలువ ఎంత ఉధృతంగా ప్రవహిస్తుంది, గేట్లు ఎత్తితే ఎటువంటి ప్రమాదకర పరిస్థితులు ఉన్నాయి? అన్ని చోట్ల గట్లు పటిష్టంగా ఉన్నాయి. గతంలో శ్రీపర్రు మాదేపల్లి వద్ద గండిన పడిన ఘటనలు కూడా ఉన్నాయి.
అవునండి, గతంలో ఇప్పుడు రెండు వేల ఇరవైలో మనకు తమ్మిలేరు ఉధృతంగా వచ్చి వరద ముంపు వచ్చినటువంటి సందర్భాన్ని మనందరం కూడా గమనించి ఉన్నాము. అయితే దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ తర్వాత మనకు ఆ వైఎస్ఆర్ కాలనీ కావచ్చు, సాయినగర్ కావచ్చు, ఈ ఏరియాస్లో రిటైనింగ్ వాల్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం వల్ల మనకు ఈ యొక్క ముంపు అనేది చాలా వరకు తగ్గిపోయింది. అయినప్పటికీ కూడా ఈ లో లయింగ్ ఏరియాస్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ గట్లన్నీ కూడా పటిష్టంగా ఉండే విధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు చర్యలు తీసుకున్నారు. కాబట్టి ఆ యొక్క ముంపు మనకు అంత ప్రమాదంగా ఉండేటటువంటి అవకాశం అనేది తక్కువ ఉందని అనుకుంటున్నాం.
అంటే కొల్లేరు ప్రాంతంలో కూడా ఈ వాటర్ అంతా కూడా వెళ్ళి ఉప్పుటేరు వరకు కూడా ముంపు చేసినటువంటి అవకాశం కూడా ఉంది. అక్కడ ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
ఆల్రెడీ కైకలూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించి మనకు ఈ కలిదిండి, కైకలూరు, మండవల్లి ఏరియాస్లో ఉన్నటువంటి సిబ్బందికి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఆ లో లయింగ్ విలేజెస్ ఏవైతే ఉన్నాయో అక్కడ పంచాయతీ సెక్రటరీస్, వీఆర్ఓస్ను ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనము అక్కడ డ్యూటీస్ వేసి అక్కడ ఉంచడం జరిగింది. అయితే ఉప్పుటేరి అనేది ప్రస్తుతానికైతే ఆ వాటర్ అనేది ఇంకా ఉధృతంగా రాలేదు. ఒకవేళ ఉధృతంగా వచ్చినా కూడా కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి చర్యలు, అదేవిధంగా లో లయింగ్ ఏరియాస్లో ఉన్నటువంటి పబ్లిక్ను ఎత్తైన ప్రదేశానికి తీసుకుని వెళ్ళటానికి కావాల్సినటువంటి రిలీఫ్ క్యాంప్స్ను కూడా ఐడెంటిఫై చేసి పెట్టుకున్నాం.
Right sir, thank you. అది చూస్తున్నాం కదా, ప్రస్తుతం అయితే తమ్మిలేరు ఉధృతంగా ప్రవహిస్తుంది.
Thank you.
ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ కూడా సంఘటనా స్థలంలో కూడా పర్యటించినటువంటి పరిస్థితి కూడా ఉంది. తమ్మిలేరు ఎగువ నుంచి ఇంకా జలాశయం నుంచి దిగువకు గేట్లు ఎత్తి విడుదల చేయకపోయినప్పటికీ కూడా ఉధృతంగా కూడా ఆ కాలువ అనేది కూడా ప్రవహిస్తూ ఏలూరు నడిబొడ్డు నుంచి కూడా వెళ్తుంది. ప్రతిసారి కూడా ఏలూరు తమ్మిలేరు ముంపు బారిన పడి పూర్తిగా ముంపుకు గురవుతుంది. అయితే ఈసారి దాదాపు కూడా తమ్మిలేరు ఏటిగట్టు నిర్మించామని చెబుతున్నప్పుడు కూడా మనం చూస్తున్నాం కదా, ఏటిగట్ల పైన ఆక్రమణలు అత్యధికంగా ఉన్నటువంటి ప్రాంతం ఈ తమ్మిలేరుగా కూడా చెప్పుకోవచ్చు ఏలూరులో. అందుకే ప్రతిసారి కూడా తమ్మిలేరు పరివాహకంలో ఆక్రమణల నుంచి ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా ముంపుకు గురవుతున్నాయి. అక్కడ తూడు కూడా నిన్నటి వరకు తొలగించిన పరిస్థితి లేదు. వరద దాటికి తూడంతా కూడా దిగువకు వెళ్తుంది. దిగువ ఖచ్చితంగా కూడా కొల్లేరులోకి వెళ్ళి కొల్లేరులో కూడా అక్రమంగా వేసినటువంటి చెరువు గట్ల వల్ల నీరంతా కూడా ఎగబాకి పరిసర గ్రామాలన్నీ కూడా నీట ముంపుకు గురయ్యేటువంటి ప్రమాదం కూడా ఉంది. ఖచ్చితంగా ఎప్పటికప్పుడు పరిస్థితి సమీక్షిస్తున్నాం. అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశాం. తమ్మిలేరుతో పాటు కింద దిగువ ఉన్నటువంటి ఆ గ్రామాలన్నింటినీ కూడా అలర్ట్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాగే ఉప్పుటేరు వద్ద కూడా ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించి ఆకివీడు, కైకలూరు మండలాల్లో కూడా అధికార యంత్రాంగం ఉప్పుటేరు ఒకవేళ ఉధృతి పెరిగితే కనుక ఎక్కడ ముంపు ప్రాంతం జరగకుండా ఒకవేళ ముంపు జరిగితే పునరావాస కేంద్రాలకు తరలించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నట్లు ఏలూరు ఆర్డీఓ ఖాజావలి స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, ఏలూరు నుంచి.